ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బిల్వ వృక్షం. అంటే శివునికి పెడతారు కదా, ఇవే ఆ ఆకులు, ఇవే ఆకులు పెడతారు. చూడండి, ఇవి మూడు ఆకులు ఉంటాయి. ఎక్కడ పెరిగినా కూడా ఇవి మూడు మూడు ఉంటాయి. ఇవి శివునికి పెట్టడానికనే కాదు, దీనివల్ల మనకి కూడా ఎంతో ఆరోగ్యం లభిస్తుంది. జస్ట్ ఈ ఆకులను మనం టచ్ చేయడం వల్ల మనకున్న దరిద్రము, అనారోగ్యాలు, అలాగే ఆయుష్కు సంబంధించినవి ఏమైనా భయాలు ఉంటే కూడా ఇవన్నీ కూడా పోతాయి. వచ్చేటివి కూడా ఉన్నాయి. లక్ష్మి వస్తుంది, ధైర్యం వస్తుంది, మనం అనుకున్నది కూడా ఎంతో సాధిస్తాం. ఇది నేను చెప్పడం లేదండి, ఇది శివపురాణంలోనే మనకు వివరంగా చెప్పారు. చూడండి, ఇక్కడ మనకి బిల్వ పత్రాన్ని జస్ట్ స్పర్శించినట్లయితే, అంటే తాకినట్లయితే దానివల్ల మనకు శోకం పోతుంది, మోహము, దరిద్రము, అపమృత్యువు, అలక్ష్మి ఇవన్నీ కూడా పోతాయి. దీనివల్ల మనకు తేజస్సు, జ్ఞానము, ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆయుష్ ఇలాంటివన్నీ కూడా వృద్ధి చెందితే కేవలం. అలాగే ఈ ఆకుని తినడం వల్ల కూడా శరీర పుష్టికి చక్కని ఔషధమని పురాణంలోనే కాదు, నేననే కాదు, ఆయుర్వేదంలో కూడా ఎంతోమంది ఈ ఆకుని వాడుతూనే ఉన్నారు.